ప్రపంచంలో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా 1,25,000 యోగ మార్గ అనేక యోగ మార్గాలు ఉన్నాయి. కానీ 1,25,000 యోగ మార్గాలు రకాలు ఉన్నాయి అని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పారు. ఈ 1,25,000 యోగ మార్గాలలో నిన్ను కడతేర్చేది అంటే నిన్ను గమ్యం వరకు తీసుకువెళ్ళేటువంటిది ఒకటి నాదానుసంధానము, నాదాన్ని అనుసంధానం చేయడమే మోక్ష మార్గము అని జగద్గురులు శంకరాచార్యులు వారు చెప్పారు. నానాచిద్ర ఘటో ఉదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యశ్యత చక్షురాది కరణ ద్వారా బహిస్పందతే జ్ఞానామితి ఏమేవ భాంతుమా సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తి ఏ నమయిదం శ్రీ దక్షిణామూర్తి అని దక్షిణామూర్తి.